పిల్లలు, ముందుగా Telangana Centre for Protection of Democratic Rights and Secularism సంస్థ తరఫున మీ అందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా మంచి మీటింగ్. తేజోవతి గారు ముందే చెప్పారు, మూడు నెలల పాటు దీనికి ప్రిపరేషన్ జరిగిందని. దీనికి ప్రచారము, దీనికి ప్రిపరేషను చాలా కష్ట నష్టాలకు ఓర్చి చేయటం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు మనం ఈరోజు సభ పెట్టుకోగలుగుతున్నాము. కాబట్టి తెలంగాణ సిపిడిఆర్ఎస్ తరఫున దానికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు వేదిక పైనుంచి పెద్దలు మీకు సందేశం ఇచ్చారు. ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ఆర్థికవేత్త పరకాల ప్రభాకర్ గారు. దానికంటే ముందుగా ఈరోజు సమాజం ఎటుపోతుంది, ఎంత దయనీయమైన స్థితిలోకి సమాజాన్ని నెట్టివేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, దాని నుంచి మనం ఎట్లా బయటికి రావాలని నిరంతరం ఆలోచిస్తూ తన యొక్క ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా దేశవ్యాప్తంగా తిరుగుతూ ఈ అంటే విషయాల్ని, ఈ ఎంత కుట్ర జరుగుతుందో ఆ విషయాల్ని అందరికీ అర్థమయ్యే విధంగా ఎట్లా చెప్పాలని నిరంతరం ఆలోచిస్తూ మీ ముందు ప్రజెంట్ చేస్తూ వస్తున్న పరకాల ప్రభాకర్ గారు ప్లేస్ చేశారు. అదేవిధంగా తన జీవితాంతము సమాజాన్ని తన తార్కిక గమ్యం వైపు తీసుకెళ్ళటానికి, సమాజ అభివృద్ధికి కృషి చేస్తూ పనిచేస్తున్న ఒక మహాన్ సంస్థలో పనిచేస్తున్న శ్రీధర్ గారు మీకు సందేశం ఇచ్చారు. అదేవిధంగా బ్రహ్మారెడ్డి గారు మొత్తం సైంటిఫిక్ అవుట్లుక్ని విద్యార్థుల్లో, మొత్తం ప్రజల్లో తీసుకువచ్చి మూఢనమ్మకాలకి, అంధత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ తన జీవితాంతం పోరాటం చేసిన బ్రహ్మానంద రెడ్డి గారు సందేశం ఇచ్చారు. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇదేదో మీటింగ్లో ఉపన్యాసాలు ఇచ్చి ఏదో ప్రెస్ నోట్స్ ఇచ్చి ముగించే సమావేశం కాదు ఇది. ఎందుకంటే యంగ్స్టర్స్ చాలామంది ఉన్నారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఇప్పుడు ఇక్కడ ప్లేస్ చేసిన విషయాల్ని మీరు చాలా సీరియస్గా ఆలోచించి, ఎందుకంటే ఇది జస్ట్ మనం సమావేశంలో కూర్చొని మర్చిపోయే విషయాలు కాదు. డేంజర్ మన ముందు ఉంది. ఏదో ఎస్ఐఆర్ వస్తే ఎవరికో ఓట్లు పోతాయట, మనకేంది. ప్రభాకర్ గారు చాలా మీకు అర్థమయ్యే భాషలో దాన్ని విశ్లేషించారు. ఎవరికో పోతాయి కదా మనకేందులే అనే విధంగా కాకుండా, ఎందుకంటే ఈరోజు మనం ప్రజాస్వామ్య సమాజం అని చెప్పుకుంటున్నాం. ప్రజాస్వామ్య సమాజం అంటే కనీసము విద్య కూడా ఈరోజు ఇయ్యట్లేదు.
ఉన్న కొద్ది అవకాశాలను కూడా పూర్తిగా తీసివేసే కుట్ర జరుగుతుంది. విద్య పొందటం అనేది ఒక డెమోక్రటిక్ రైట్, వాళ్ళేదో ఇచ్చేది కాదు అది. మనం డైరెక్ట్ ఇండైరెక్ట్ పన్నులు చెల్లిస్తే మన డబ్బుల్నే మన మనకు పెట్టకుండా వాళ్ళు విద్యని పూర్తిగా విద్యార్థులకు దూరం చేయటమే కాకుండా ప్రస్తుతం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ద్వారా ఆ కొద్ది అవకాశాల్ని కూడా పూర్తిగా ప్రైవేట్ పరం చేసి మొత్తం కమర్షియలైజ్ చేసి దాన్ని పూర్తిగా మూఢనమ్మకాలతో నింపి ప్రజల్ని అశాస్త్రీయులుగా తయారు చేసే కుట్ర విద్యా విధానం ద్వారా జరుగుతోంది. ఇదంతా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. అదేవిధంగా విద్యని కంప్లీట్ చేసుకొని చదువుకొని బయటకు వెళ్తే కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి. డిగ్రీ, పీజీ, ఈవెన్ పిహెచ్డి చేసినా కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి మనం ఎదుర్కొంటున్న సమస్య అది. దాని తర్వాత వైద్యం, ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వంలో వైద్యము కనీసం అందుకోలేని పరిస్థితి మనం ఫేస్ చేస్తున్నాం. అయితే దీనికి కావాల్సిన డబ్బులు ప్రభుత్వాల దగ్గర లేవా, మన పాలకుల దగ్గర లేవా అంటే మనం ఆలోచిస్తే అది కరెక్ట్ కాదు. లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మనం చూస్తున్నాము. కేవలం ఒక శాతం, ఈవెన్ బ్రహ్మారెడ్డి గారు చెప్పారు, ప్రభాకర్ గారు చెప్పారు, ఇన్ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ ఎవరైతే సమాజంలో సంపద క్రియేట్ చేయబడుతుందో అదంతా కొంతమంది దగ్గర మాత్రమే కాన్సన్ట్రేట్ అవుతుంది. ఈ అంబానీలు, అదానీలు లాంటి ఎంతో మంది వన్ పర్సెంట్ వాళ్ళ చేతిలో కాన్సన్ట్రేట్ అయ్యి మొత్తం ప్రజల్ని పాపులరైజ్ చేసే పరిస్థితి ఈరోజు వస్తుంది. కాబట్టి ఈ సమన్ సమస్యల్ని ఎదుర్కొంటూ దాన్ని భరిస్తూ ఎక్కువ కాలం ప్రజలు ఉండలేరు, తిరగబడతారు, ఉద్యమాలు జరుగుతాయి. కాబట్టి ఈ ఉద్యమాల్ని అణగదొక్కటం పోలీసు మిలిటరీ పెట్టి కనుకతే అణచలేరు. కాబట్టి మొత్తం ఆలోచనని కలుషితం చేసి ప్రజల్ని మొత్తం డివైడ్ చేసి మతాల పరంగా కులాల పరంగా డివైడ్ చేసి వాళ్ళు మొత్తం ఈ సంపదని దోచుకోవటానికి ఓన్లీ వన్ పర్సెంట్ ప్రజలకు మాత్రమే కట్టబెట్టడానికి జరుగుతున్న కుట్ర ఇది. దీన్ని మనం డీప్గా గ్రహించాల్సి ఉంటుంది. కాబట్టి మనము లౌకిక విలువల్ని రక్షించుకోవటానికి, మన ప్రజాస్వామ్య హక్కులు కాపాడుకోవటానికి ఫైట్ చేయాల్సి ఉంటుంది, ముందుకు రావాల్సి ఉంటుంది. కాబట్టి దీనికోసం ఈ ప్రయత్నం జరిగింది, ఈ సభ జరిగింది. ఇంకో విధంగా ఏంటంటే కల్చరల్గా కూడా ప్రభాకర్ గారు ఇంతకుముందు ఒక సమావేశంలో నేను అటెండ్ అయ్యాను. తను చెప్పింది ఏంటంటే మనం కూడా ఒక అంతర్జాతీయవాదులుగా డెవలప్ అవ్వాలి. కులాల పరంగా మతాల పరంగా డివైడ్ అయ్యి ఆ విధంగా కాకుండా మొత్తం మానవులుగా వసుధైక కుటుంబంగా ఆలోచన పరిధి అలా వెళ్ళిపోతే అప్పుడు యాక్చువల్గా సమస్యలు అర్థమవుతాయి. కాబట్టి ఎక్కడ దోపిడీ జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ మనం we are ninety nine percent minority are those who are exploiting అనే కాన్సెప్ట్ అనేది వస్తే అప్పుడు మనం నిజంగా ఫైట్ చేయగలుగుతాము. ఆ విధంగా ఈ సభ మీ అందరినీ ఇన్స్పైర్ చేస్తుందని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను.